సాగర్ మొబైల్ రింగ్ అయింది. దాంతో వెంటనే ఉలిక్కి పడుతూ మొబైల్ చేతిలోకి తీసుకున్నాడు. స్క్రీన్పై హేమ ఫోన్ నెంబర్ కనిపించడంతో, హేమ మేడం ఈ టైంలో ఎందుకు కాల్ చేస్తున్నారు అనుకుంటూ ఎదురుగా ఉన్న వాల్ క్లాక్ వైపు చూశాడు. అప్పటికే తొమ్మిది గంటలవుతుందని చూసి అతను ఆశ్చర్యపోతూ, అప్పుడే తెల్లారిపోయిందా అనుకుంటూ కంగారుగా ఫోన్ లిఫ్ట్ చేసి, హలో మేడం, ఇంత ఉదయాన్నే కాల్ చేస్తున్నారు, నాతో ఏమైనా అర్జెంట్ పని ఉందా అని అడిగాడు. Good morning Sagar, already time nine అవుతుంది, నీకింకా ఇది ఉదయం లాగానే ఉందా అని నవ్వుతూ అంది హేమ. ఆ మాటకు సాగర్ సమాధానం చెప్పకుండా చిన్నగా నవ్వాడు. అప్పుడు హేమ మళ్ళీ మాట్లాడుతూ, సాగర్, నేను నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి కాల్ చేశాను అని అంది. మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అని అడిగాడు సాగర్. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆల్కమీ కాంపిటీషన్ జరగబోతుంది. ఇప్పుడే నాకు నోటీస్ వచ్చింది. సో మనం అక్కడికి వెళ్ళాలి. నువ్వు త్వరగా బయలుదేరి అకాడమీ దగ్గరికి రా. నేను నిన్ను మరో గంటలో అక్కడికి వచ్చి పిక్ చేసుకుంటాను అని చెప్పి వెంటనే కాల్ డిస్కనెక్ట్ చేసింది హేమ.
Pocket FM డౌన్లోడ్ చేసుకుని king ఆడియో సిరీస్ వినేయండి.